కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికెట్స్, వికలాంగుల కాలనీల మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుండి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
నా పేరు గమిడి రత్నకుమారి, విజయవాడ నుంచి వచ్చాము. మా బాబు తిరుపతిలో బండి తీసుకొని వస్తుంటే మేరికపూడి దగ్గర, మేరికపూడి పిరంగపురం వద్ద యాక్సిడెంట్ జరిగింది. నైట్ 12 గంటలకి, జూన్ 16వ తారీఖు నైటు 12 గంటలకు జరిగింది. ఎవరో ఒక వ్యక్తి ఆపి బాబును హాస్పిటల్కి తీసుకెళ్తే 2 గంటలన్నర ప్రాణాలతో చనిపోయాడు. ఒక బాబు అక్కడే చనిపోయాడు. మాకు పోలీసుల ద్వారా ఎటువంటి న్యాయం జరగలేదు. ఏంటంటే ఇన్సూరెన్స్ పెట్టుకుందామన్నా గుర్తు తెలియని వాహనం, గుర్తు తెలియని వాహనం అంటున్నారు. కలెక్టర్ గారు ఏదో 2 లక్షల సహాయం చేస్తారని చెప్పి నేను పనిచేసే వాళ్ళు ఇక్కడికి పంపించారు. అందుకని ఇక్కడికి వచ్చాను. అవ్వలేదు. బాబుకి 25 సంవత్సరాలు, బుల్లెట్ మెకానిక్, డిగ్రీ చదివాడు.
ఆ రోజు కేసు నోట్ చేయలేదా?
కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది.
అప్పుడు రాసేటప్పుడు మిమ్మల్ని పిలవలేదా?
పిలిచారు, కానీ నేను వాళ్ళు ఏం రాసింది, ఏం చేసింది మాట్లాడి చూసే పొజిషన్లో అయితే లేను. హార్ట్ స్ట్రోక్ వచ్చింది నాకు ఆ రోజు. ఇంకా బాబుని తీసుకొని నేను విజయవాడ వచ్చి మా వాళ్ళు అంత్యక్రియలు జరిపించారు. వాళ్ళ నుంచి అసలు ఏ రెస్పాండ్ రాలేదు. పద్దాక మేమే వెళ్ళి నరసరావుపేట హాస్పిటల్కి వెళ్ళి 3 నెలలు ట్రై చేస్తే సిబిఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చనిపోయాడంట. వాళ్ళు బయట పెట్టలా, వీళ్ళు బయట పెట్టలా. డెత్ సర్టిఫికేట్ వచ్చి 10 డేస్ అయ్యింది అంతే, 3 నెలలకి.
ఇప్పుడు మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
కలెక్టర్ గారు ఆయన ఆర్థికంగా సహాయం చేస్తారని వచ్చాను.
ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహాలక్ష్మి, మాది గుంటూరు. నేను చుట్టుగుంటలో ఉంటాను. లింగాయపాలెం ప్లాట్లలో గత 2014 13 నుంచి ఉంటున్నాను. అయితే ప్రభుత్వం ల్యాండ్ అది 678 సర్వే నెంబర్ గల భూమిలో నేను 2013 కాడ నుంచి ఎస్సీలు, ఎస్సీ ఎస్టీ కాలనీ ఒకటి ఉంది. 7 ఎకరాల 71 సెంటు 600 సర్వే నెంబర్లో 7 ఎకరా లింగాయపాలెం శ్రామిక నగరం. అయితే దాంట్లో కాలనీలో 5 ఎకరాల్లో కాలనీ ఉంది, ఒక 2 ఎకరాల్లో ఖాళీగా ఉంది. అయితే అది ఎస్సీలకు ఇచ్చింది. అయితే దాన్ని 2 ఎకరాలు రిజిస్ట్రేషన్ అయిందని చెప్పేసి దాని మీద దొంగ రిజిస్ట్రేషన్ చేసి, ఆ దొంగ రిజిస్ట్రేషన్ మా పట్టా భూములు అని చెప్పేసి నేను 13-15 సంవత్సరాల నుంచి ఉంటుండగా ఇప్పుడు వచ్చి ఈ గవర్నమెంట్ వచ్చినాక కారంచేడు చౌదరీసు నిర్దాక్షిణ్యంగా వచ్చి ఇది మాది, మా భూముల్లో నువ్వు ఎందుకుంటున్నావు, నువ్వెవరు, నీకు ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ, ఖాళీ చేయి, తక్షణమే ఖాళీ చేయకపోతే నేను ఏం చేస్తావో నాకు తెలియదు, మాకు తెలీదు, మిమ్మల్ని ఏమైనా చేస్తాము, మా పైన అధికారం ఉంది, డిపార్ట్మెంట్ ఉంది, మాకు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ తెలుసు, నువ్వు ఖాళీ చేస్తావా లేదని ఒకరోజు వచ్చి బెదిరించారు. నేను బతలాడుకున్నాను, అయ్యా మీదైతే కొలతలు వేసుకొని చేసుకోండి, నేను వెళ్ళిపోతాను, ఇది నేను 13, 14 కానీ 14 సంవత్సరాలు 13 సంవత్సరాల నుంచి ఉంటున్నాను, ఇది అసలు భూమి, ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఉంటే గవర్నమెంట్ కన్నా ఉంది గూడెం అండి, ఇదిగోండి బిజినెస్ చేసే గూడెం అయితే ఉంటే గవర్నమెంట్ కన్నా మొత్తం ఎకరం 20 సెంట్లు మొత్తం నా కింద ఉంది.
అంటే ఇల్లు వేసారా? గూడెం. ఓకే. అది మొత్తం మీ కిందే ఉందా?
అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే
అంటే అవునా? అంటే గవర్నమెంట్ ల్యాండ్ కూడా మీరు ఆక్యుపై చేశారా?
ఆక్యుపై చేసింది కాదు, అది పూర్వీకులు ఎస్సీ మాలలకి ఇచ్చింది, మా పూర్వీకులకి ఇచ్చింది.
మీకేమన్నా
అది మాలలకి ఇస్తే వాళ్ళని కనుక్కొని మనకు సంబంధించింది ఇది, ఖాళీగా ఉంటుంది, బతకడానికి అవకాశం ఉంది, పక్కన కాలనీలు ఉన్నాయి, పనులు ఏమి లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి పని కల్పించినట్టు ఉండుద్ది, మనం ఉండటానికి జీవనాధారంగా ఉండుద్ది, నాకు నివాసం కూడా ఉండుద్దని మిర్చిగూడెం, తొడియాలగూడెం 2013 12 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాము.
ఏం గూడెం అది? కొడాలగూడెం.
పైన లింగాపాలెం శ్రామిక నగర్ ఒకటి ఉంది, లింగాపాలెం శివార్లో పైన ఇంకొకటి రామరాజు సీతారామరాజు అల్లూరి సీతారామ రామరాజు నగర్ ఒకటి ఉంది. అయితే వీళ్ళందరికీ పనులు ఉపాధి ఏం లేదు. నేను అక్కడ డీసీ పాయింట్ వేసి గూడెం వేసి రేకుల షెడ్ వేసి ఉపాధి కల్పించిన 2 కాలనీలకి. నాకు కూడా ఏం లేదు, ఇల్లు వాకిలు ఏం లేదు, అక్కడ స్థలం.